నమస్కారం. అనంత సనాతన ధర్మ ఛానల్కి స్వాగతం. నమస్కారం శిల్ప అమ్మ.
నమస్కారం అండి.
శిల్ప అమ్మగారు, ఇప్పుడు blackmagic అనేది చాలా వరకు కామన్ పీపుల్ సఫర్ అవుతున్నదే మనకి కనిపిస్తుంది. యూజువల్లీ ఫేమస్ ఉన్న వాళ్ళు, రిచ్ ఉన్న పీపుల్, వీళ్ళ మీద బ్లాక్ మ్యాజిక్స్ జరుగుతున్న విషయం ఎప్పుడు బయటపడిన సందర్భాలు కనిపించలేదు. అలా ఎందుకని?
Yeah! <chuckles> That's a good question. Actually చాలామంది ఏమంటారంటే ఇదంతా అసలు అబద్ధము, మామూలు మనిషి మీద జరుగుతుందా, పెద్దవాళ్ళ మీద జరగదా? మరి మోదీ మీద చేసి చూపించండి, లేదంటే ఏదన్నా ఒక ఫేమస్ యాక్టర్ మీద చేసి చూపించండి మీరు, అసలు వాళ్ళకి జరగదు, మనకే ఎందుకు జరుగుతుంది అంటారు. So let me tell you something. ఇప్పుడు మామూలు మనిషిని అడిగామనుకోండి, నువ్వు ఫేషియల్ చేసావా అంటే మనలాంటి వాళ్ళు చెప్పేస్తాం, చేసుకున్నాను అనేసి. వాళ్ళకి చెప్పండి, ఏం లేదు, జస్ట్ న్యాచురల్ గ్లో అంటారు వాళ్ళు. సో వాళ్ళు చేపించుకున్నా కూడా వాళ్ళు అన్ని ప్రక్రియలు బయట పెట్టారు. మీరు ఏం చేశారు అంటే చెప్పరు. Okay, so this is natural common thing అంటే మనం చెప్పేస్తాం, వాళ్ళు చెప్పరనమాట. అలాగే వాళ్ళు వాళ్ళ జీవితంలో ఒక మంచి లైఫ్ లీడ్ చేయడానికి ఎవరినైతే అప్రోచ్ అవుతారో వాళ్ళు ఎప్పుడు బయట పెట్టరు, కాబట్టి మనకు తెలియదు. లేదు అంటే ఎవరైతే ప్రాక్టీస్ చేస్తున్నారు, ఇప్పుడు మాలాంటి వాళ్ళకి తెలిసి ఉంటుంది, మేము ఆధ్యాత్మికంలో ఉంటాం కాబట్టి మా దగ్గర వచ్చే వాళ్ళు చాలామంది ఉంటారు. ఏంటంటే అమ్మ మా పేరు ఎవరికి చెప్పకండి అని అంటారు. సో అలా గుప్తంగా ఎంతోమంది రావడము మన దగ్గర. ఇప్పుడు మీరు బాగా చూస్తే కూడా మీరు చూడండి, ఎప్పుడైనా హీరో హీరోయిన్స్కి మీరు చూస్తే ఇక్కడ బ్లాక్ థ్రెడ్ అనేది పెట్టి ఉంటుంది, ఏదో మాలలు వేసుకుంటారు, ఏదో డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ బ్రేస్లెట్స్ వేసుకుంటారు. వాళ్ళు ఒక గుడికి వెళ్ళి అప్రోచ్ అవ్వడము, ఇవన్నీ మనం ఏమనుకుంటాం, వాళ్ళు గుడికి వెళ్ళారు, బట్ వాళ్ళ జీవితంలో ఏం జరుగుతుందో మనకు తెలిసి ఉండదు. ఎందుకు అంటే ఎంత గొప్ప వాళ్ళు వాళ్ళ జీవితంలో ఏది జరిగినా బయట ఒక వేరే ఎఫెక్ట్ చూపిస్తారు కాబట్టి వాళ్ళు దాన్ని హిడెన్గా పెడతారు. బట్ the people ఎవరైతే ప్రాక్టీస్ చేస్తున్నారో మాలాంటి వాళ్ళ దగ్గర వాళ్ళు వచ్చి మాకు ఏదైనా ఉపాయాలు చెప్పండి అని చెప్పే వాళ్ళకు మాత్రమే తెలుసుంటుంది. ఎందుకంటే మీరు ఇందిరాగాంధీ గారి చరిత్ర బయోగ్రఫీ చూడండి, లేదు అంటే ఓషో, రజనీష్ ఓషో గారు చూడండి, వాళ్ళు ప్రాక్టికల్గా వాళ్ళ లైఫ్లో బయోగ్రఫీలో కూడా చెప్పారు that they themselves have, వాళ్ళ జీవితంలో కూడా వాళ్ళ blackmagic అనేది వాళ్ళు అనుభవించారు అనేసి. ఉదాహరణకు నేను నా పర్సనల్ లైఫ్లో ఎప్పుడైతే ఎక్స్పీరియన్స్ చేశానో మా గురుగారిని అడిగారు, గురుగారు అంటే నేను మా నాన్నగారితో చెప్తే మా ఇంట్లో ఎవరు నమ్మలేదు ఇలా జరుగుతుంది అంటే. సో మా గురుగారిని అడిగాము, మా గురుగారు అన్నారు నాతో జరిగితే నీతో ఎందుకు జరగదు. సో అండ్ మనము పూర్వం చరిత్ర కనుక చూస్తే ఆది శంకరాచార్య మీద కూడా ఆయన తంత్ర విద్యని విరోధిస్తున్నారు కాబట్టి ఆయన మీద కూడా చేతబడి చేస్తున్నట్టు మనకు బయోగ్రఫీలో దొరుకుతుంది. సో ఇట్లాగా ఉంటుంది, మనం దాంట్లో ఎంత డెప్త్గా వెళ్తే మీకు అప్పుడు అర్థమవుతుంది అనమాట.
అసలు బ్లాక్ మ్యాజిక్లో ఎన్ని టైప్స్ ఉన్నాయి?
ఇప్పుడు చెప్పాను కదండి, వశీకరణ, తర్వాత ఉచ్చాటన, మారణ. సో ఇవి చేసే విధానాలు కూడా మార్పు ఉంటుందన్నమాట. ఇప్పుడు మనము మామూలుగా మూవీస్లో ఏం చూస్తామంటే ఒక బొమ్మ చేసి దాని మీద సూది గుచ్చడము ఇవన్నీ. సో అది మారణం కోసం చేస్తారనమాట. అంటే అక్కడ ఒక బొమ్మ తీసుకొని దాని మీద ఆ సూది గుచ్చుతున్నప్పుడు, చంపడానికి చేసినప్పుడు ఇక్కడ the person is suffering అనమాట. ఎవరి మీద అయితే చేతబడి చేయబడిందో ఆ మనిషి సఫర్ అవుతుంటాడు, తన బాడీ సఫర్ అవుతుందన్నమాట. అది మారణ. వశీకరణ అనుకోండి, వశీకరణ మంత్రాలతో చేస్తారనమాట. అంటే అక్కడ మంత్రాలు చదువుతుంటే ఇక్కడ ఈ మనిషి వశం అయిపోవడము, అంటే మైండ్ని కంట్రోల్లో తీసుకోవడం, దాన్ని వశీకరణ అంటారు. Then ఉచ్చాటన అంటే స్తంభన అనేది ఒకటి ఉంటుంది. అది ఆ ప్రక్రియలో ఒక కుండ అనేది ఉంటుంది. ఆ కుండలో ఒక విధి అవన్నీ చేసేసి వాళ్ళు ఎక్కడైతే ఉంటారో అలాంటి దాంట్లో అక్కడ పూర్తి చేసి పెట్టేస్తే మట్టిలో వాళ్ళు అంటే వాళ్ళ ప్రోగ్రెస్ సడన్గా ఆగి అంటే ఫ్రీజ్ అయిపోతుంది అనమాట. వాళ్ళు ఏం చేసినా కూడా ప్రోగ్రెస్ అవ్వరు. సో ఈ స్తంభనంలో ఇలాంటివి చేస్తుంటారు అనమాట.
ఇప్పుడు blackmagic జరిగిన పర్సన్ ఏ దేవతని ఆరాధించాలి లేదా ఎట్లాంటి కర్మలు చేయాలి?
అంటే యాక్చువల్లీ blackmagic చేసేవాళ్ళు అండ్ చేసిన తర్వాత ఆరాధన, ఇవి రెండు డిఫరెంట్ థింగ్స్ అనమాట. సో blackmagic అనేది చేసేవాళ్ళు ఆరాధించేది అమ్మవారిని. ఎందుకు అంటే అది ఎనర్జీ. ఎనర్జీని ఆరాధిస్తేనే ఎనర్జీ నుంచి మనకి ఎనర్జీ వస్తుంది. సో అలాగా అమ్మవారి ఆరాధనతోనే ఈ శక్తి అనేది మనకు లబ్ధమవుతుందన్నమాట. సో దీంట్లో దశమహావిద్య అని అంటారు. సో దాంట్లో కాళీ, తార, త్రిపుర సుందరి, భువనేశ్వరి, చిన్నమస్తక, భైరవి, ధూమావతి, బగళాముఖి, మాతంగి, కమల అని దశమహావిద్య. అంటే ఇవన్నీ అమ్మవారి స్వరూపాలు. అమ్మవారి ఆరాధన అంటే శక్తి స్వరూపాన్ని ఒక విశిష్ట పద్ధతిలో ఆరాధించినప్పుడే ఈ అంటే ఎవరికన్నా చెడు చేయడము అనేది it's intention, but ఒక శక్తిని మన ఆధీనంలో తీసుకుంటారు వాళ్ళు, అది తప్పుడు ఉపయోగం చేస్తారు కాబట్టి దాన్ని blackmagic అంటారు. కొంతమంది అదే శక్తిని ఆరాధించి ఇతరులకు మంచి చేయడానికి ఉపయోగిస్తారు, దాన్ని వైట్ మ్యాజిక్ అంటారు. సో మంచి చేయాలన్నా చెడు చేయాలన్నా మనిషికి కావాల్సింది శక్తి. సో కాబట్టి శక్తి ఆరాధన అంటే అమ్మవారి ఆరాధన చేసిన తర్వాతే ఇట్లాంటి వాళ్లకు ఈ శక్తులు అనేది ప్రాప్తమవుతుంటాయి.
ఇప్పుడు మీరు అమ్మవార్ల పేర్లు చెప్పారు కదా, చిన్నమస్త, బగలాముఖి, భువనేశ్వరి. అయితే ఏ దానికి ఏ దేవతని చేయాలి అనేది ఏదైనా స్పెసిఫిక్ ఇది ఉన్నాయా? లేక
అంటే ఇవన్నీ అసలు చాలా పెద్ద శాస్త్రం అన్నమాట. మన గురువు నుంచి మనకు ఎట్లాంటి ఆరాధన నేర్పబడిందో అలాగా చేస్తారు. ఇప్పుడు త్రిపుర సుందరిది చెప్పాను కదండి, అంటే మీకు సింపుల్ ఎగ్జాంపుల్లో చెప్పాలి అంటే డబ్బు సంపాదించాలి.
నేను డబ్బు సంపాదించాను, డబ్బు సంపాదించాలి అన్నది ఒక మనకు తెలుసు, నేను ఒక టెక్నిక్తో నేను సంపాదించాను, ఇంకో వ్యక్తి సంపాదించాడు.
హ్మ్.
నేను అనుకోండి ఒక మంచి పరులకు మంచి చేయడానికి ఆ డబ్బుని నేను ఉపయోగిస్తున్నాను అనమాట.
హ్మ్.
కొంతమంది ఏం చేస్తారు, అదే డబ్బు సంపాదించి ఇతరులకు చెడు ఎలా చేయొచ్చు అన్నదాన్ని.
హ్మ్.
సో డబ్బు అన్నది ఎలా సంపాదించారో అన్నది కాదు, డబ్బు సంపాదించిన తర్వాత ఏం చేశారు మీరు.
హుహు.
సో శక్తి ఆరాధన వివిధ ఏ అమ్మవారిని ఆరాధించినా కూడా శక్తి అనేది మనం పొందుతాము. శక్తి ప్రాప్తమైన తర్వాత కొంతమంది దాన్ని బ్లాక్లో యూజ్ చేస్తారు, కొంతమంది వైట్లో యూజ్ చేస్తారు.
హ్మ్.
ఎందుకు అలాగా అంటే మనిషికి డబ్బు వచ్చేదాకైతే ఒకలాగా ఉంటుంది బుద్ధి, డబ్బు వచ్చిన తర్వాత బుద్ధి మంచిగా ఉండాలి అంటే గురుకృప ఉండాలి.
హుహు. అవును.
అలా లేదనుకోండి, డబ్బు వచ్చిన తర్వాత మోహం, ఇంకా కొంచెం డబ్బు రావాలి, లేదు అంటే ఏదన్నా లోభం అనమాట, ఏదన్నా ప్రాప్తం అవ్వాలి, ఎవరైనా ఇంకా డబ్బులు ఇస్తారు అంటే పర్వాలేదులే చెడు పని చేసేద్దాము అంటే ఏదన్నా లోభానికి మనిషి గురి అయినప్పుడే ఇట్లాంటి చెడు మార్గాల్లో, వామ మార్గాల్లో వెళ్ళే అవకాశం ఉంటుంది.
హ్మ్. ఇప్పుడు దృష్టి, మళ్ళీ blackmagic. ఈ రెండిట్లికి డిఫరెన్స్ ఏంటి? అండ్ దాని ఎఫెక్ట్ కూడా డిఫరెంట్‌గా ఉంటుందా? ఒకేలాగా ఉంటుందా?
లేదు, చాలా different actually. Black magic is very scary thing.
ఆహా!
And దృష్టి అనేది చాలా నార్మల్ అనమాట. ఇప్పుడు మనం బయటికి వెళ్ళాం ఎక్కడన్నా, ఏ చాలా బాగున్నావు నువ్వు అనగానే కొంతమందికి ఏమవుతుందంటే, అందరికీ అవ్వదు, కానీ కొంతమందికి వెంటనే బాడీలో ఎఫెక్ట్ అనేది కనిపిస్తుంది.
Simple thing. హ్మ్.
ఇంటికి రాగానే ఏదో తెలిసి తెలియకుండా అలసట అనిపిస్తున్నట్టు, మళ్ళీ లేవబుద్ధి కాదు, ఎలాగో అసలు నీరసంగా ఉంది, ఏంటో అసలు ఈరోజు ఎక్కువ పని కూడా చేయలేదు ఏంటో అంటారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు వెంటనే మనం దృష్టి తీసేసామనుకోండి, we feel re energetic అనమాట, మళ్ళీ ఎనర్జీ వచ్చేస్తుంది. సో దృష్టి is very simple. అదే blackmagic అనుకోండి, blackmagic అంటే మనకు ఫిజికల్లీ, ఫినాన్షియల్లీ, మెంటల్లీ, అన్ని ఎమోషనల్లీ అన్ని రకాలుగా ఎఫెక్ట్ చేసేది blackmagic.
హ్మ్.
బట్ దృష్టి is very small thing actually. అది కూడా ఎఫెక్ట్ అనేది చూపిస్తుంది, కానీ కొంతకాలం వరకే ఉంటుంది. అంటే like few minutes, one day, దానికన్నా దృష్టి దోషం అనేది ఎక్కువసేపు ఉండదు,
సో, ఎఫెక్ట్ దృష్టిది ఎఫెక్ట్ తక్కువుంటుంది blackmagic మీద.
తక్కువ ఉంటుంది.
ఓకే.
సింపుల్. అంటే ఇప్పుడు ఈ డ్రెస్ బాగుంది అన్నారు అనుకోండి, ఒక మంచి దృష్టితో అనలేదు అనగానే మీరు ఇంటికి వెళ్ళంగానే మీరు చూడండి ఏదో రకంగా, అంటే ఇప్పుడన్నా అట్లీస్ట్ ఒక 2-3 యూజెస్ తర్వాత అన్నా దాంట్లో ఒక హోల్ పడిపోతుంది.
హ్మ్. హ్మ్.
అంటే చినగడము, అది దృష్టి అంటారు కదా, దాని ఒక కన్ను పడిపోయింది దాని మీద, అది ఏమి చేయకున్నా కూడా పాడైపోవడము.
ఆహా! ఆ! హ్మ్. హ్మ్.
మీరు ఉదాహరణకు ఇప్పుడు మీరు చెప్పారనుకోండి ఎవరైనా ముందు, మా భర్త అండి అసలు చాలా మంచివారు, నన్ను ఎంత బాగా చూసుకుంటారు అనంగానే వినకూడని వాళ్ళు విన్నారు, ఇంకా వాళ్ళ నెగిటివ్ ఎనర్జీ అది పడిపోయిందంటే మీరు అప్పటి నుంచి చూస్తారు మీ హస్బెండ్ అన్నెసరిగా మిమ్మల్ని తిట్టడం స్టార్ట్ చేస్తారు, అదేంటిది ఇంత బాగున్నారు ఇప్పటి నుంచి అంటే దృష్టి.
హ్మ్.
సో ఇది ఇలా కూడా జరుగుతూ ఉంటాయి అన్నమాట.
చూశారు కదా! మనం రోజు నిత్యం నివసించేటువంటి జీవితంలో కూడా అనేక అదృశ్య శక్తులు కూడా కార్యరతమై ఉంటాయనేది ఈరోజు మనం తెలుసుకున్నాం. అలాగే ఈ విధంగా మీ జీవితంలో కూడా ఏమైనా విశిష్టమైన ప్రసంగాల గురించి మీకు తెలుసుకోవాలనుంటే కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. అలాగే నెక్స్ట్ ఎపిసోడ్‌లో మరిన్ని విషయాలతో మనం కలవనున్నాము. నమస్కారం.